హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈ నేను పాలకూర రోటి పచ్చడి చేయబోతున్నాను. పాలకూర మేము ఇంట్లో పెంచిన పాలకూర. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పాలకూర అయితే ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాలకూర, ఇది మా ఇంట్లో పాలకూర నేను ఒక టబ్బులో వేసిన, వంద రూపాయల టబ్ ఇది. ఈ పాలకూర ఈరోజు కట్ చేసి ఇది పాలకూర పచ్చడి చేయాలనుకుంటున్నా. చాలా బాగుంది. ఇగో ఎంత బాగుంది చూడండి. నేను మార్కెట్ నుంచి గింజలు తెచ్చి వేసిన, చాలా బాగుంది. ఇప్పుడు ఇది కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది పాలకూర శుభ్రంగా కడుక్కున్నాం. ఇప్పుడు దీనికి కావాల్సింది రెండు ఎల్లిగడ్డలు, ఒక చటాకని ప ఎండుమిర్చి, దొడ్డుప్పు, చింతపండు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఇవన్నిటి కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ మనం పెంక మీద వేయించుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్, కొంచెం అంత ఆయిల్ వేసిన, ఆయిల్ కాగింది, కొద్దిగా అంత వేసిన అనమాట, ఒక చెంచా అంత. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నా. ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి కొంచెం దూర దూరగా వేయించుకోవాలి. ఎల్లిగడ్డ కూడా వేసిన, ఒక ఎల్లిగడ్డ కూడా వేసి ఇది కూడా కొంచెం నూనెలో పచ్చివాసన పోతుంది, కొద్దిగంతా వేయించుకోవాలి. వేయించుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేస్తున్నా, పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇంట్లోనే ధనియాలు వేస్తున్నా, జీలకర్ర జీలకర్ర ధనియాలు వేసి ఇవి కూడా కొంచెం వేపుకోవాలి. వేగినాయి. నేను ఇంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసిన. నువ్వులు కూడా చిట్టుపట్టు అనేటట్టుగా వేయించుకోవాలి. వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకుంటా. నువ్వులు, ధనియాలు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ కాగు కాగింది కూడా, రెండు టేబుల్ స్పూన్లు అంతా ఆయిల్ వేసిన. ఇప్పుడు ఇందులో నేను పాల వాటర్ ఉంటాయి కదా, చిట్టపట్టు అంటుంటుంది అంతా వేసేసిన. ఇది నూనెలో మొత్తం మగ్గనివ్వాలి మనము. పాలకూర ఐరన్ ఎక్కువ ఉంటుంది పాలకూరలో. పాలకూర వారంలో రెండు సార్లు మూడు సార్లు తిన్నా మనకే లాభం. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పాలకూర పప్పు, ఫ్రై, ఎన్ని రకాలుగా చేసుకున్నా ఇది ఆరోగ్యకరమైనది కాబట్టి ఆకుకూరలలో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. పాలకూర కూడా చాలా ఐరన్ ఎక్కువ, మంచిది పాలకూర మన ఒంటికి. ఇలా మెత్తగా అయిపోయేదాకా ఫ్రై చేసుకుందాం. పాలకూర కూడా ఇది మొత్తం నూనెలో వేగిపోయింది. ఇప్పుడు మనం రోటిలో ఎండుమిర్చి ఇవన్నీ దంచుకుందాం.
ఇప్పుడు ఎండుమిర్చి, ఎల్లిగడ్డ ఇవన్నీ వేసేస్తున్నా. ఇది దొడ్డుప్పు. నాకు చెయ్యి నొప్పి ఉండి రెండు చేతులతో దంచవస్తలేదు, ఏలు బాగా నొప్పి అయిపోయింది. ఒక్క చేతితోనే దంచవలసి వస్తుంది. ఇది ఇలా మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. అది అయిపోయింది. ఇప్పుడు నేను నువ్వులు ఇవన్నీ ఏమేమి ఉన్నాయో ఇవన్నీ వేసేస్తాను. ఇవన్నీ వేసి కూడా ఇట్లా దంచేస్తున్నా. ఇప్పుడు ఇది కూడా చింతపండు కూడా మొత్తం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు పాలకూర ఫ్రై చేసిన పాలకూర వేద్దాం. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా వేస్తున్నా. దంచు గట్టిగా. మా కోడలు దంచుతుంది, నాతో అయితలేదు, చేతి నొప్పి అవుతుంది, చేయి బాగా నొప్పి అయింది. నా వీడియో చూసి మీరు అందరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో అందరు చూడండి. ఏంటంటే నేను కూడా చేతి నొప్పితో కూడా వీడియో చేస్తున్నా. ఇగో చేయి అయితే ఇంత వాచిపోయింది, ఇదైతే బొక్క అయితే ఇట్లా వంగుతలేదు. దంచు గట్టిగా దంచు, ఎత్తేసి. చాలా టేస్ట్గా చాలా బాగుంది పచ్చడి. వేడి వేడి అన్నం వేసుకొని తినాలి కానీ ఆరోగ్యం ఆరోగ్యం మంచిగా కడుపు నిండా కూడా తింటాం. రోట్లో కదా మంచిగా చాలా బాగుంటుంది రోట్లో. ఇక్కడైతే తీసి కటోరలో పెట్టినాము. ఇది పోపు, ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు అంతేసి పోపు పెట్టినాం. ఇదే పాలకూర రోటి పచ్చడి చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాలకూర పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. సూపర్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.